సీతంపల్లె గ్రామంలో వైసీపీ ప్రచార కార్యక్రమం మొదలుపెట్టి ఈ రోజు ఇప్పుడే ముగించుకున్నాము. అన్ని గ్రామాలలో ఎటువంటి ప్రజాస్పందన అయితే ఉందో అదే విధమైనటువంటి ప్రజాస్పందన ఇక్కడ కూడా కనిపిస్తా ఉంది. ఎక్కడికి పోయినా ఏ వ్యక్తిని కదిలించినా ప్రతి వ్యక్తిలోనూ సంతోషం వెల్లివిరుస్తుంది. కారణం, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటిని తాకడం, ప్రతి ఇంటికి చేరడం, ప్రతి ఇంటి కుటుంబ సభ్యుడిని ఆనందంలో ముంచెత్తినాయి. రేపు రాబోయే ఎలక్షన్లలో, 13వ తేదీ జరగబోయే ఎలక్షన్లలో ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు మా ఓటు హక్కును ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండమైన మెజార్టీతో వైసీపీ పార్టీని, పార్టీ అభ్యర్థులైనటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థి అయినటువంటి అవినాష్ రెడ్డిని గెలిపించాలని ఉవ్విళ్ళూరుతున్నారు. ఇది ప్రతి చోట మాకు కనిపిస్తా ఉంది. ఈ గ్రామంలోని కార్యకర్తలు, నాయకులు అద్భుతమైనటువంటి ఉత్సాహం వెల్లివిరుస్తా ఉంది. ఏ పరిస్థితుల్లోనూ కూడా ఇక్కడ బ్రహ్మాండమైన మెజార్టీ ఈ ఊరి గ్రామంలో వైసీపీ పార్టీకి రాబోతుందని చెప్పేసి నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా మీ అమూల్యమైనటువంటి ఓటును ఫ్యాన్ గుర్తుపై rachamallu siva prasad reddy ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి అయినటువంటి అవినాష్ రెడ్డికి వేసి వేయించి అఖండమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.